ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ మాత్రే నమః. యూట్యూబ్ ప్రజలకి మా యొక్క నమస్కారం. ఈ కనిపించే మూలిక ఇరుముడి మరుముడి. ఈ మూలికతోనే మేము మరగమందు అనేది తయారు చేయబడుతున్నది. ఈ మూలిక ఇరుముడి మరుముడి మూలికను వాటి పూలతో వాటి ఏరులతో మేము తెచ్చి స్వీకరించి నీడకి ఆరబెట్టి ఆరిన తర్వాత దంచి పౌడర్ చేసి మరుగుమందు అనేది ఇవ్వటం జరుగుతుంది. ఈ మధ్యకాలంలో యూట్యూబ్ చూస్తున్నాం స్వామి, మేము మోసపోతున్నాం స్వామి, రిజల్ట్లు రావట్లేదు స్వామి, మా డబ్బులన్నీ లాస్ అవుతున్నాయి స్వామి అంటారు ఫోన్ చేసిన వాళ్ళు కల్లా. ఎటువంటి మేము మోసం చేసే వాళ్ళు అయితే కాదు. ఎందుకంటే మా దగ్గర నేరుకొచ్చి తీసుకెళ్ళండి, మా మూలికలు చూడండి, మేము చేసే విధానం చూసి మీరు దాని తర్వాత తీసుకెళ్ళొచ్చు. స్క్రీన్ పైన కనిపించే స్వామి గురుస్వామి యొక్క నెంబర్కి ఫోన్ చేసి మరుగుమందు పెట్టే విధానం ఇది విధానం కూడా తెలుసుకోండి. ఎక్కడికి రావాలి, ఏంది రావాలి, ఎలా తీసుకుపోవాలి అనేది కూడా గురుస్వామి చెప్తాడు. ఎందుకంటే యూట్యూబ్ చూసిన వాళ్ళు కల్లా మోసపోతున్నాం అంటారు. నాకు ఫోన్ వచ్చే కల్లా ప్రతి ఒక్కరు మోసపోయినాం స్వామి అంటారు. ఈ యూట్యూబ్ కొంతమంది ఈ డబ్బులకు చేస్తారు. ఎందుకంటే ఏదో చెట్టు ఆకు రసం ఇచ్చేస్తారు, ఏదో చెట్టు ఆకు పౌడర్ ఇచ్చేస్తారు మీకు. కాబట్టి నేరుగా రండి, తీసుకెళ్ళండి. దయచేసి ఫోన్ చేసి రండి. ధన్యవాదాలు. జై గురుదత్త దిగంబర.